నమస్కారం, RTI9 news కి స్వాగతం. సికింద్రాబాద్ హరిహర కళాభవన్ హెరిటేజ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం వేడుకలను సికింద్రాబాద్ లోని ప్రసిద్ధ హరిహర కళ భవనంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హెరిటేజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీల వ్యవస్థాపకుడు కె ఆర్ గంగాధర్ హాజరయ్యారు. ముఖ్య అతిథులుగా సిరిసిల్ల మాజీ ఎమ్మెల్యే వి మోహన్ రెడ్డి, GHMC Aasara central project committee vice president doctor G Nageswararao, heritage foundation RRTC project director Prabhakar Reddy, senior citizens ఇతర ప్రాంతాల వారు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ వేడుకలలో మెహబూబా కళాశాల ఆర్పి రోడ్డు నుండి హరిహర కళాభవన్ ఎస్టీ రోడ్డు వరకు వాగ్దానం నిర్వహించారు. 120 మంది సీనియర్ సిటిజన్స్ సహా 400 మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు, జానపద నృత్యాలు, సీనియర్ సిటిజన్ అవార్డుల దినోత్సవం తదితర కార్యక్రమాలు నిర్వహించారు. RTI9 news, Medchal, Malkajgiri bureau reporter Meda Mallesham.
జన్మభూమిచ స్వర్గాదపి గరీయసి అన్నారు. కన్న తల్లి, పుట్టిన దేశం స్వర్గం కంటే మిన్న అని దీని అర్థం. మనం ఆదివారం, రాబోయే ఆదివారం రోజుని గణతంత్ర దినోత్సవం, 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇంతమంది పెద్దలు సమక్షంలో, నా సోదరులు సోదరుమణుల సమక్షంలో ఒక రిటైర్డ్ ప్రైవేట్ స్కూల్ టీచర్గా నేను పిల్లలకి నేర్పించిన పాట, భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, ఆ సేతు హిమాచల సస్యశ్యామల జీవదాత్రికి జేజేలు, ఆ సేతు హిమాచల సస్యశ్యామల జీవదాత్రికి జేజేలు. ఆహా ఆహా ఓ ఓహో ఆహా ఆహా ఓ ఓ. త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి, త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి, గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి, గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి. ఆహా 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 ఓ ఓహో ఓహో ఆహా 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 ఓ ఓ శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ. శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ. విప్లవ వీరులు వీరమాతలు, విప్లవ వీరులు వీరమాతలు, ముద్దు బిడ్డలై మురిసిన భూమి, ముద్దు బిడ్డలై మురిసిన భూమి. ఆహా ఆహా ఓ ఓహో ఆహా ఆహా ఓ సహజీవనము సమభావనము శాంతి అహింసలు వేదముగా, సహజీవనము సమభావనము శాంతి అహింసలు వేదముగా, ప్రజాక్షేమము ప్రగతి మార్గము లక్ష్యములైన విలక్షణ భూమి, ప్రజాక్షేమము ప్రగతి మార్గము లక్ష్యములైన విలక్షణ భూమి. ఆహా ఆహా ఓ ఓహో ఆహా ఆహా ఓ భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ సేతు హిమాచల సస్యశ్యామల జీవదాత్రికి జేజేలు, జీవదాత్రికి జేజేలు, జీవదాత్రికి జేజేలు.
నేను హెరిటేజ్ ఫౌండేషన్కి ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. మనము ప్రతి సంవత్సరం కూడా అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం అని చెప్పి ఒక దినాన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటాము. అది 1 అక్టోబర్ రోజున చేసుకుంటాము. ఈ సంవత్సరం అలాంటి ఒక అవకాశం మనం చేయడానికి ఇక్కడ అవకాశం దొరికింది. ఇక్కడ మనము ఇక్కడే కాకుండా మనము వేరియస్ ప్లేసెస్లో ఇది మనం ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇది వచ్చి వైజాగ్లో చేస్తాము, నెల్లూరులో చేస్తాము, ఆంధ్ర మహిళా సభలో చేస్తాము. అక్కడ కూడా డిఫరెంట్ థీమ్స్తో చేస్తాం మనము. ఈ రోజు ఇక్కడ మనం ఈ అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
తరువాత ఇక్కడ ఈరోజు ఒక 500 మెంబర్స్ వరకు ఈరోజు గ్యాదర్ చేసాం మనం ఇక్కడ. చాలా అంటే చాలా సంతోషంగా, ఆనందంగా మనం ఈ అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవాన్ని ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. Thank you.